మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి ప్రశస్తమైనటువంటి మరి చక్కని సమయము ఫ్రెష్గా మరి దేవుని సన్నిధిలో మరి ఇప్పటి వరకు ప్రార్థన చేసుకున్నారా, వాక్యం ధ్యానించారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి యెషయా గ్రంథము 41వ అధ్యాయములో మరి చూద్దాం చూడండి. 41వ అధ్యాయము 11వ వచనం 12వ వచనములో రెండు లైన్లు చూద్దాం చూడండి. 11వ వచనంలో చివరి లైను, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. 12వ వచనంలో మొదటి లైన్, నీతో కలహించు వారిని నీవు వెతుకుదువు కాని వారిని కనుగొనకపోవుదు. నీతో వాదించిన వారు, నీతో కలహించిన వారు, ఎవరైతే నీతో వాదిస్తున్నారో అదట్లా ఇదట్లా, పరిశుద్ధ గ్రంథం అట్లా, నీ స్థితి అట్లా అని వాదిస్తున్నారు, కలహిస్తున్నారు. వాదించి కలహించువారు దేవుని దృష్టిలో నీ పట్ల ఏ కార్యం చేస్తాడంటే వారు నశించిపోతారంట. అలాగే వారిని కలహించు వారు నీవు వెతుకుతివి కానీ ఇక కనుగొనలేవంట. అయ్యో, నాతో కలహించిన వారు ఏరి ఎక్కడున్నారు అని చెప్పని అన్నా కూడా వారు నీకు దొరకరు. అందుకే అపోస్తలుడైన పౌలు ఇలా అన్నాడు, తిమోతి అలెగ్జాంద్రుని గురించి, కంచరవాణి గురించి, అలెగ్జాంద్రుడు అతని గురించి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే అతను నన్ను చాలా బాధ పెట్టాడు, నన్ను చాలా వేదనకు గురి చేశాడు, అతన్ని బట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అని అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్పాడండి. అదేవిధంగా మరి ఈనాడు మన జీవితాల్లో కూడా మనతో వాదించేటటువంటి అపవాది మనుషుల్లో చేరి మనతో వాదిస్తుంది, కలహిస్తుంది. ఎందుకంటే నీ పరిశుద్ధతను, నీ పవిత్రతను, దేవునికి నీకు ఉన్నటువంటి ఆ యొక్క మంచి రిలేషన్ ను బ్రేక్ చేయటానికి, మరి నీకు దేవునికి మధ్య గ్యాప్ పెంచడం కోసము ఎన్నో రకాలైన ప్రయత్నాలు అపవాది చేస్తూ ఉంటాడు. అయితే అటువంటిది నీకు దూరం అయిపోతుందంట. నీతో వాదించువారు, నీతో కలహించువారు నీకు దూరం అయిపోతారని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ వ్యాధుల్లో, కష్టాల్లో, దుఃఖాల్లో, కన్నీటిలో, ఆర్థిక సమస్యల్లో ఉన్నావా? అయితే ఇవన్నీ కూడా నీకు దూరం అయిపోతాయని ప్రభు ఈరోజు చేస్తున్న వాగ్దానాన్ని మరి మనపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఎంతో మంది ప్రభువా అయా వాదించేవారు, కలహించేవారు, అయా మేము చేసేటటువంటి పనిని బట్టి కావచ్చు, మా యొక్క అయా ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి కావచ్చు, నాయన సేవకులుగా గృహంలో ఉన్నటువంటి అయా కుటుంబ సభ్యులు ఒకరినొకరు కలహించుకుంటూ వాదించుకుంటూ కుటుంబాల్లో కల్లోలము తెచ్చుకునే అపవాది పీడితులుగా ఉన్నటువంటి వారి హృదయాలలో ఈ వాగ్దానము నాయన అయ్యా మీరు నెమ్మది ఇవ్వబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. కుటుంబాలను మీరు కట్టండి అయ్యా. సమాజంలో ఉన్నటువంటి ప్రతి కలహించువారు, వాదించువారు ఎంతో మంది ఉన్నారయ్యా. ఆయా అంశాలను బట్టి వాదించువారు, కలహించువారు, చిన్న చిన్న విషయాల్ని పెద్దదిగా చూయించుకుంటూ తండ్రి ఎంతో అలజడి రేకెత్తించేవారు అయా సమాజంలో, కుటుంబంలో, సంఘాలలో ఎన్నో రకాలుగా అపవాది పనిచేస్తుందయ్యా. ఇటు దుష్టుడి నుంచి నేను నిన్ను దూరం చేస్తానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. యవ్వనస్తులను జ్ఞాపకంలో ఉంచుకోండి, మారు మనసు రక్షణలోనికి నడిపించండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. అత్యంత ముఖ్యంగా తండ్రి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిని జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. అయ్యా నీ దాసునికి మీరు న్యాయం చేయండి. ఈ లోకమందును పరలోకమందును నీ దాసుడు ధన్యుడయ్యాడయ్యా. కానీ లోకములో నీ దాసుని యొక్క తండ్రి అయ్యా నీతిని, న్యాయమును, యథార్థతను నీవు ఎంతైతే గుర్తెరిగి ఉన్నావు ప్రభా, లోకము కూడా అయ్యా మరి నీవు నీతి మంతుడివి అని తండ్రి అయ్యా వారందరూ కూడా గ్రహించినట్లు తండ్రి న్యాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వస్తున్నటువంటి అయా అపోహలన్నీ కూడా తొలగిపోయి నీ దాసునికి న్యాయం చేయమని, కుటుంబానికి ఆదరణ దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించండి. అత్యంత ముఖ్యముగా ప్రభా ఎంతమంది అయితే వారి ఆప్తులను పోగొట్టుకొని ఇబ్బందుల్లో ఉన్నారో, దుఃఖంలో ఉన్నారో, కన్నీటిలో ఉన్నారో అటు బిడ్డలందరినీ జ్ఞాపకంలో ఉంచుకొని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని మీకు మహిమ తెచ్చుకొను. యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరిపై ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.